నమస్తే, SR7TV news కి స్వాగతం.
డ్వాక్రా మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించిన జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా, మున్సిపల్ కమిషనర్ జ్యోతి. హైదరాబాద్ తూంకుంట మున్సిపాలిటీ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో సంయుక్తంగా హకీంపేట బస్సు డిపో వద్ద నిర్వహించిన ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ రాధికా గుప్తా, మున్సిపల్ కమిషనర్ జ్యోతి, జిల్లా regional transport authority member Bhimidi Jaipal Reddy, MEPMA PD Anil తదితరులు పాల్గొని ప్రారంభించి స్టాల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం 100 రోజుల ప్రణాళికలో భాగంగా తూంకుంట మున్సిపాలిటీ మరియు పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో సంయుక్తంగా డ్వాక్రా మహిళా సంఘాలు ఏర్పాటు చేసిన ఫుడ్ ఫెస్టివల్ స్టాల్స్ వివిధ రకాల పిండి వంటలు, సంప్రదాయ వంటకాలు, వస్త్రాలు, కుట్లు, అల్లికలు చూపరులను ఆకట్టుకుంటున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మహిళలందరినీ కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని, దీనిలో భాగంగానే పట్టణాలలో ఉన్నటువంటి పేద మహిళలను కోటీశ్వరులను చేసే ఉద్దేశంలో భాగంగా వాళ్లను ప్రోత్సహించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమాల్లో మహిళా గ్రూపు సంఘాల సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శ్రవణన్న, శ్రవణన్న.
బాను, నువ్వైతే నిన్నే చూపించాల్సి వస్తుంది టీవీలో.
కొంచెం వెనక్కి రమ్మను.